యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో శుభాభివందనాలండి. హల్లెలూయా. మనము చాలా సందర్భాల్లో మన స్థితి ఏ పాటిదని, మనము పేదవారమని, నాకు డబ్బు లేదు కదా అని, లేకుంటే నేను నల్లగా ఉన్నా కదా అని, సమాజంలో నా పరిస్థితి హీనంగా ఉందని, లేదా సరైన వస్త్రాలు లేవని, చదువు రాదని చాలా సందర్భాల్లో మనం బాధపడుతుంటాం. ఉద్యోగం లేదని, ఫెయిల్ అయ్యామని, ఈ విధంగా నానా రకాలుగా మనం బాధపడుతుంటాం. హల్లెలూయా. నిన్ను నువ్వు చూసుకుంటే ఆ విధంగానే ఉంటుంది. ఇతరుల దృష్టిలో కూడా మనల్ని మనం చూసుకున్నప్పుడు మన పరిస్థితి కూడా ఇలాగనే ఉండటం మనం గమనించవచ్చండి. హల్లెలూయా. అయితే నువ్వు దేవుని దృష్టిలో ఏ విధంగా ఉన్నావు, దేవుని దృష్టిలో నీ స్థాయి ఏ విధంగా ఉంది అనే విషయం ఈరోజు తెలుసుకుందామండి. దేవుని దృష్టిలో నువ్వేమై ఉన్నావు, దేవుని దృష్టిలో నువ్వు ఏ విధంగా ఉన్నావు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందామండి. హల్లెలూయా. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాలలో మనం చదువుకున్నాం కదా. ఆ వాక్య భాగంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ సముద్రం మీద నడుచుకుంటూ వెల్ వెళ్తున్నారండి. ఆ సమయంలో పేతురు అనబడిన సీమోను, అతని తమ్ముడైనటువంటి అంద్రేయని, జెబెదయి కుమారుడైనటువంటి యోహానును, అదేవిధంగా మరి యాకోబును మనం అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చూస్తుండటం గమనించవచ్చండి. హల్లెలూయా. అయితే బైబిల్ గ్రంథం వీరి గురించి ఏమని సెలవిస్తుందంటే, వీరు జాలరులు అని, అంటే చేపలు పట్టేవాళ్ళు అని. ఇంకా కొన్ని చోట్ల వ్రాయబడి ఉంటది వీళ్ళ గురించి, వీళ్ళు విద్య లేని పామరులని, అంటే నిరక్షరాస్యులని, చదువు రాని వారని అర్థం. మరి పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు, అంద్రేయ వీరు విద్య లేని పామరులుగా, మరి చేపలు పట్టు జాలరులుగా మనం వీళ్ళని గమనిస్తుండవచ్చు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకం దృష్టిలో వీళ్ళు జాలరులే కావచ్చు. అయితే వీరు ఆ చేపల వృత్తిని చేసుకుంటూ తమ జీవితాన్ని, జీవనాన్ని గడుపుతున్నవారండి. హల్లెలూయా. కానీ వీరు కూడా తెలుసు, చేపల జీవనం వదిలేస్తే తమ కుటుంబాలు తమ కుటుంబాలని పోషించలేమని. అయితే కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ నలుగురిని చూసినప్పుడు ఏమంటున్నాడు తెలుసా అండి? మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తున్నాం అంటున్నారండి. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, వీళ్ళు చేపలు పట్టు జాలర్లే, వీరు తమ వలలు కడుక్కుంటున్న వారే. వీరు దోణిలెక్కి చేపలు పట్టుకోవటానికి ప్రతిదినము సముద్రాల మీద లేదా నదులలో లేదా చెరువులలో మరి వీరు తమ జీవనాన్ని చేపలు పడుతూ తమ జీవనాన్ని గడుపుతున్నవారే. చూడండి, చాలా మంది చేపల వాడు అని ఉండొచ్చు. అరే పేతురు, ఈరోజు చేపలు ఉన్నాయారా? అరే యోహాన్, ఈరోజు కేజీ చేప ఎంతరా అని వీళ్ళ స్థాయిని బట్టి పిలిచిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అయితే వీళ్ళ దృష్టిలో వీరు కూడా జాలర్లేనండి, చేపలు పట్టేవారే. కానీ చూడండి ప్రేమైన దేవుని బిడ్డారా, వీళ్ళ దగ్గర చేపల వాసన వస్తుండొచ్చు. అనాస్తికులు మరి విద్య లేని పామర్లు కాబట్టి కొద్దిగా స్టైల్గా, లేదా అక్షర జ్ఞానం లేదు కాబట్టి అంత స్టైల్గా మాట్లాడకపోవచ్చు. హల్లెలూయా. కానీ యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో వీళ్ళు ఎవరు తెలుసా అండి? మనుషులను పట్టే జాలర్లండి. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. పేతురు జాలరే, అంద్రేయ, యోహాను, యాకోబు గారు జాలర్లే, చేపలు పట్టేవాళ్ళే. కానీ యేసుక్రీస్తు ప్రభువారి దృష్టిలో వీళ్ళు మాత్రం ఎవరు తెలుసా అండి? మనుషులను పట్టు జాలర్లండి. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా భవిష్యత్తును చూశాడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా వృత్తిని చూడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా యొక్క బలగాన్ని చూడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు వీళ్ళు ఏ పాటి వాడని చూడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు వీరికున్న ఆస్తు పాస్తులను చూడలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఇలా భవిష్యత్తును చూశాడండి. హల్లెలూయా. అందుకనే ఒక్కరోజు పేతురు గారు ప్రసంగం చేస్తే మూడు వేల మంది బాప్తిస్మం పొందారంటండి. వాళ్ళందరికీ పరిశుద్ధ ఆత్మలో మరి బాప్తిసం తీసుకోవడం కూడా జరగడం మనం గమనించవచ్చండి. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు మరి పేతురు మరి యోహాను ఇద్దరు కలిసి దేవాలయం దగ్గర ఒక కృంటి వారిని స్వస్థపరిచినట్టు మనం గమనించవచ్చండి. చూడండి, వీళ్ళు వీళ్ళు చేతికున్నటువంటి రుమాళ్ళు మరి స్వస్థత కలగటం మనం గమనించవచ్చండి. దేవుడికి గొప్ప అద్భుత కార్య అద్భుత కార్యము చేసే శక్తి, స్వస్థపరిచే శక్తియు, అదేవిధంగా మరి ఆత్మల వివేచన జ్ఞానమును, బుద్ధివాక్యమును, జ్ఞానవాక్యమును ఇవ్వటం మనం గమనించవచ్చండి. వీళ్ళు జాలర్లే, కానీ యేసు ప్రభు వారి దృష్టిలో వీళ్ళు మాత్రం మనుషులను పట్టు జాలర్లండి. యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో మాత్రం రాబోయే తరానికి తీర్పు తీర్చగలిగినటువంటి గొప్ప శక్తిమంతులండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో తన సువార్తను ముందుకు తీసుకుపోయేటువంటి గొప్ప విశ్వాస యోధులండి, గొప్ప సువార్థికులండి, గొప్ప స్వస్థత వరం కలిగిన గొప్ప దైవ సేవకులండి. హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ జాతి ఏ పాటిదని నువ్వు గమనిస్తున్నావేమో, లేదా నువ్వు అంటరాని వాడువని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను గొప్పగా చూడబోతున్నాడండి. హల్లెలూయా. రెండవది మనం చూస్తే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలలో ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడండి. అతని పేరు సుంకపు గుత్తాదారుడైనటువంటి జక్కయ్య అండి. హల్లెలూయా. అయితే ఇతడు మరి ప్రజల వద్ద పన్ను వసూలు చేయాల్సిన దానికంటే అధికముగా వసూలు చేయటం మనం గమనించవచ్చండి. మనం గమనిస్తే మరి ఏడవ వచనంలో మరి పాపి అయిన వాని వద్ద దేవుడు బస ఉంట బస చేయటానికి వెళ్తున్నాడని ఆనాటి ప్రజలు అంటం మనం గమనించవచ్చండి. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లోకం దృష్టిలో, ఈ లోక ప్రజల దృష్టిలో జక్కయ్య లంచగొండే, జక్కయ్య పాపే, జక్కయ్య అధికముగా శిస్తులు వసూలు చేయటువంటి వ్యక్తే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో ఈ లంచగొండైనటువంటి జక్కయ్య, ఈ పాపము చేస్తున్నటువంటి జక్కయ్య, మరి అత్యధికంగా వసూలు మరి పన్ను వసూలు చేస్తున్నటువంటి జక్కయ్య యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో ఏ విధంగా ఉన్నాడో తెలుసా అండి? హల్లెలూయా. మనం తొమ్మిదో వచనంలో గమనిస్తే ప్రభువు దృష్టిలో ఈ జక్కయ్య అబ్రాహాము కుమారుడుగా కనిపిస్తున్నాడండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి ప్రేమైన దేవుని బిడ్డారా, ఇప్పటికీ నువ్వు పాపపు స్థితిలో బ్రతికి ఉంటే, నువ్వు కూడా జక్కయ్య వల్ల లంచగొండి లంచగొండివైతే, జక్కయ్య వల్ల నువ్వు కూడా పాపివైతే, నువ్వు క్రీస్తుని ఈరోజు గుర్తిరిగి ఉంటే నువ్వు కూడా అబ్రాహాము కుమారుడుగా దేవుడు నిన్ను చూస్తాడండి. హల్లెలూయా. ఇక మూడవది మనం గమనిస్తే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వచనాలలో ఇక్కడ మనం శిలువపై వ్రేలాడుతున్న మరి రెండవ దొంగ కనిపిస్తాడండి. చూడండి, ఈ లోకము ఆ ఇద్దరు దొంగల్ని ఏమని డిసైడ్ చేసిందంటే, వారు దొంగతనం చేశారని చెప్పేసి ఈ లోకము తీర్పు తీర్చి వారికి సిలువ సిలువకు అప్పగించడం మనం గమనించవచ్చండి. హల్లెలూయా. అయితే ఈ లోకం దృష్టిలో వాళ్ళు దొంగలే, ఆల్రెడీ శిక్ష పడ్డది. మరి ఆనాటి రాజులు లేదా మత పెద్దలు కలిసి వీరికి శిక్షను విధించడం మనం గమనించవచ్చండి. హల్లెలూయా. అయితే ఆల్రెడీ తీర్పు వచ్చేసింది, ఆల్రెడీ రుజువు చేయబడ్డారు. ఈ లోకం దృష్టిలో వీళ్ళు పాపులని రుజువు చేయబడ్డారు, నిజ నిర్ధారణ జరిగిందండి. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర మరి సిలువలో మరి ఈ యొక్క రెండవ దొంగ ఉన్నాడో, ఈ లోకము దృష్టిలో పాపి అయినప్పటికీ, ఈ ఈ లోకము దృష్టిలో నేరస్తుడైనప్పటికీ, ఈ లోకము దృష్టిలో నిజముగానే అతడు పాపము చేసిన వ్యక్తి అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో మాత్రం ఏ విధంగా ఉన్నాడో తెలుసా అండి? హల్లెలూయా. మనం ఒకసారి చూస్తే నలభై మూడో వచనంలో ఉంటదండి, నేడు నువ్వు నాతో కూడా ఆ పరదేశిలో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అన్నాడండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. తప్పు చేయబడ్డటువంటి దొంగ అయినటువంటి మరి రెండవ దొంగని యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యంలోనికి తీసుకెళ్లాడండి. పరలోక రాజ్యంలో స్థానము సంపాదించిన వ్యక్తిగా రెండవ దొంగని యేసుక్రీస్తు ప్రభువారు చూశారండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి అదేవిధంగా మనం గమనిస్తే నాలుగో విషయం గమనిస్తే మనం పౌలు గారి జీవితాన్ని మనం గమనిస్తే అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పది నుంచి పద్దెనిమిది వచనాలలో మనం గమనించవచ్చండి. దైవజనుడు అనేటువంటి అననీయ గారు మరి సౌలు గారి గురించి ఏమంటున్నాడో చూద్దాం. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేయవలెనని చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన ఇంటిమి. నీ నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరినీ బంధించటానికి తను ఉత్తరము మరియు అధికారము పొంది ఉన్నాడని ప్రభుతో మరి అననీయ భక్తుడు మాట్లాడటం గమనించవచ్చండి. అననీయ దృష్టిలో మరి ఈ సౌలు గారు ఎవరు తెలుసండి? మరి క్రైస్తవులను హింసించే వ్యక్తే. అననీయ దృష్టిలో మరి పరిశుద్ధులకు కీడు చేయు వ్యక్తే, మరి చిత్ర హింసలకు క్రైస్తవులను గురి చేసే వ్యక్తే అననీయ దృష్టిలో. కానీ మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో మరి సౌలు ఎవరు తెలుసండి? పౌలుగా మారిపోయిందండి. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి పౌలు గారు యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టిలో ఏ విధంగా ఉన్నాడు తెలుసండి? చూద్దాం. మనం పదిహేను వచనంలో చూస్తే, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పాటు చేసుకున్న సాధనమై ఉన్నాడు అంటాడండి. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నలుగురు విషయాలు మనం చూసాం. ఎవరి జీవితాలు బాగలేదండి. ఒకరు జాలరి విద్య లేని వారు, ఒకరు పాపమునే చేస్తూ లంచము తీసుకుంటూ జీవించిన వ్యక్తి. ఇంకొక వ్యక్తిని మనం గమనిస్తే అతను మరి పాపం చేసి శిక్ష విధించబడినటువంటి మరొక వ్యక్తి. ఇంకో అతను క్రైస్తవులనే హింసిస్తూ క్రైస్తవులనే బాధపడుతున్నటువంటి వ్యక్తులను మనం ఈ లోకం దృష్టిలో గమనించామండి. కానీ క్రీస్తు దృష్టిలో వీళ్ళు ఎంతో గొప్పగా ఉండటం మనం గమనించవచ్చండి. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు కూడా నీ పరిస్థితి బాగలేదని, నీ యొక్క జీవితము బాగలేదని, నువ్వు ఒక దొంగవి కావచ్చు, ఒక వ్యభిచారివి కావచ్చు, లేదా నీవు మరి అన్యాయస్తుడివి కావచ్చు, మరి నీ ఊర్లో నీ జాతి అల్పమైనది కావచ్చు, నీ పితరులు పాపం చేసిన వారు ఉండొచ్చు, నీకు ఏమాత్రం ఈ లోకంలో స్థానం లేకపోవచ్చు, నువ్వు పేదవాడి కావచ్చు, నువ్వు అనామికుడు కావచ్చు, నీవు ఉద్యోగం లేనివాడి కావచ్చు, నీవు చదువు రాని వాడివి కావచ్చు. నీ స్థాయి మరి ఇతరులతో పోల్చుకుంటే అతి పేదరికము కావచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడి దృష్టిలో నువ్వు ఎలాగున్నావో తెలుసా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి దృష్టిలో నువ్వు ఏ విధంగా కనిపిస్తున్నావో తెలుసా దేవుడికి? ఇప్పుడు తెలుసుకుందామండి. హల్లెలూయా. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో మనం చూస్తే, నా స్థాయి చిన్నదని, నేను ఏ పాటి వాడనని, నా జీవితం ఏ పాటిదని, నా పితరులు ఏ పాటి వారని, నాకు డబ్బు లేదు కదా అని, సమాజంలో సరి అయిన స్థానము లేదు కదా అని నువ్వు బాధపడుతున్నట్టయితే, దేవుడు నీకు మొట్టమొదటిగా దేవుని దృష్టిలో నువ్వు ఏ విధంగా కనపడుతున్నావో తెలుసా? తను ఎందరూ అంగీకరించరో వారందరికీ, అనగా తన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చిందండి మన దేవుడు. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, నువ్వు క్రీస్తును గుర్తెరగకపోతే, ఈ రోజు ఆయన నువ్వు అంగీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉంటే, ఆయన యందు విశ్వాసం ఉంచడానికి నువ్వు సిద్ధముగా ఉంటే, నువ్వు దేవుని కుమారుడుగా అగుటకు నీకు అధికారం ఇచ్చారండి. హల్లెలూయా. ఈ రోజు నీకెవరు బా ఎవరు లేరా నువ్వు బాధపడుతున్నావా? కానీ దేవుని దృష్టిలో నువ్వెవరు తెలుసా? దేవుని కుమారుడు అండి. హల్లెలూయా.
కాబట్టి నువ్వు నీ స్థితిని బట్టి, నువ్వు స్థాయిని బట్టి బాధపడొద్దండి. ఎందుకు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దృష్టిలో నువ్వు ఆయన కుమారుడు అండి. నీకు తండ్రి ఎవరు తెలుసా? నీ సన్ ఆఫ్ ఎవరు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారండి. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడికి నువ్వు కుమారుడిగా ఉండటానికి నీకు దేవుడు అధికారం ఇస్తున్నాడండి. దేవుని దృష్టిలో నువ్వు దేవుని యొక్క కుమారుడుగా కనిపిస్తున్నావు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి అదేవిధంగా మరి దేవుని దృష్టిలో మరి ఏ విధంగా కనపడుతున్నావో యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనములో మనం గమనిస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందునట్లు ఆయన ఆయనను అనుగ్రహించెను అని ఉందండి. ఇప్పుడు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని పరలోక రాజ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. హల్లెలూయా. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి మీద విశ్వాసం ఉంచుతారో, నమ్మకం ఉంచుతారో, తనను ప్రేమిస్తారో, మరి ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవిస్తారో వారందరూ ఎక్కడికి వెళ్తారంట? పరలోక రాజ్యంలో స్థానాన్ని వారికి ఖచ్చితంగా ఉంటదంటండి. హల్లెలూయా. మరి రెండవది, దేవుని దృష్టిలో నువ్వు ఏ విధంగా కనిపిస్తున్నావు అంటే పరలోక రాజ్యంలో స్థానం పొందుకున్న వ్యక్తిగా నువ్వు దేవుని దృష్టిలో కనిపిస్తున్నావండి. హల్లెలూయా. మరి మూడవదిగా మనం చూస్తే పౌలు గారు, సౌలు గారు పౌలుగా మారక ముందు మరి దేవుడికి ఏ విధంగా కనపడ్డాడో తెలుసా అండి? అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూస్తే, నువ్వు పాపం చేత పట్టబడిన వ్యక్తివి కావచ్చు, మరి పాపములోనే జీవిస్తున్నటువంటి వ్యక్తివి కావచ్చు. అయితే దేవుడు దేవుని దృష్టిలో నువ్వు ఏ విధంగా కనిపిస్తున్నావో తెలుసా? ఆయన విశ్వాసం ఉంచితే, ఆయన నమ్ముకుంటే, ఆయన్ని మరి నువ్వు అంగీకరించగలిగితే దేవుడు నిన్ను కూడా వాడుకోబోతున్నాడండి. హల్లెలూయా. ఏ విధంగా వాడుకోబోతున్నాడో తెలుసా? చూద్దాం. నిన్ను మరి అన్యజనుల మధ్య, రాజుల ఎదుట, గొప్ప గొప్ప మరి ఉన్నత స్థితి గలవారి ఎదుట, రాజకీయ నాయకుల ఎదుట నిన్ను దేవుడు తన సాధనముగా వాడుకోబోతున్నాడండి. తన నామమును భరించటానికి, తన సువార్తను చెప్పడానికి మరి దేవుడు నిన్ను తన సాధనముగా వాడుకోబోతున్నాడండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, నాకు వాక్యం చెప్పడం రావట్లేదే, నాకు పాటలు పాడటం రావట్లేదే, నా పరిస్థితి ఘోరంగా ఉంది, మరి సంఘంలో నేను ఏ విధంగా ఉపయోగపడలేకపోతున్నానే అని నువ్వు బాధపడుతున్నట్టయితే దేవుడు నిన్ను గొప్ప సాధనంగా ఉపయోగించుకోబోతున్నాడండి. హల్లెలూయా.
ఒకవేళ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు కొన్ని సందర్భాల్లో తృణీకరించబడుతున్నావేమో, కొన్ని సందర్భాల్లో మరి నీకున్న జ్ఞానము, మరి నీకున్నటువంటి ఆ యొక్క దేవుని యందు భయభక్తులు మరి ఎవరు గుర్తించటం లేదేమో. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను నిన్ను గొప్ప సాధనముగా వాడుకోబోతున్నాను అంటున్నాడండి. దేవుని దృష్టిలో నువ్వు పనికిరాని వస్తువు కావచ్చు, దేవుని దృష్టిలో నువ్వు పగిలిపోయినటువంటి పాత్రవి కావచ్చు, దేవుని దృష్టిలో నీవు అసలు వాడబడనటువంటి ఒక క్రొత్త మరి పాత్రగా నువ్వు ఉంటున్నట్లయితే మరి దేవుని మరి నువ్వే విధంగా కనిపిస్తున్నావు అంటే దేవుని దృష్టిలో మరి ఆయన నామాన్ని భరించటానికి, ఆయన సువార్తను ప్రకటించడానికి ఒక గొప్ప సాధకముగా నువ్వు దేవుని దృష్టిలో కనపడుతున్నావండి. హల్లెలూయా. దేవుని దృష్టిలో నిన్ను దేవుడు ఏ విధంగా చూస్తున్నాడు తెలుసా? తన కుమారుడుగా చూస్తున్నాడు. రెండవది మరి పరలోక రాజ్యము పొందుకున్న వ్యక్తిగా నిన్ను చూస్తున్నాడు. మూడవది తన సాధనముగా, తన పని చేయటానికి ఒక గొప్ప సాధనముగా నిన్ను మరి దేవుడు చూస్తున్నాడండి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంగీకరిద్దాం, ఆయన విశ్వాసం ఉంచుదాం, ఆయన నమ్ముదాం, మరి నిత్య జీవాన్ని పొందుకుందాం. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు త్వరగా రాబోతున్నారు. ఎవరైతే ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచన వాక్యములను దేవుని చేత ఎన్నుకోబడ్డటువంటి దైవ సేవకుల మాటల ప్రకారం జీవిస్తారో వారందరినీ యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి మరి ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిద్దాం. మరి దైవ సేవకులు బోధించిన మాటల ప్రకారం జీవించి పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం. దేవుడు ఈ చిన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు నాయన. మరి చెప్పబడిన వాక్యాంశాన్ని బట్టి వందనాలు తండ్రి. లోకం దృష్టిలో మేము ఏ విధంగా ఉండొచ్చు, కానీ మీరు మమ్మల్ని మీ కుమారుడిగా, పరలోక రాజ్యము పొందిన వారిగా, గొప్ప సాధనముగా మీరు మమ్మల్ని చూస్తున్న విధానాన్ని బట్టి వందనాలు నాయన. ఈ మూడు ఆశీర్వాదాలను పొందుకున్నటకు సాయం చేసి మీరే దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని నామముకు మహిమ కలుగును గాక. మరి మేము చేస్తున్న ఈ ప్రయత్నము మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సాహపరచవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నానండి. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.